నీరు తిరుగుబాటు చేసే గుణం ఎక్కువ. ఆనాడు 1946-47 కాలంలో ఇక్కడ జరిగినటువంటి నైజాం నవాబు నిజాంపురుష పాలనకు వ్యతిరేకంగా ఇక్కడ పురుడు పోసుకొని కమ్యూనిస్టు పార్టీ అంచెలంచెలుగా ఇక్కడ ఉన్నటువంటి దొరలకు, దేశముఖులకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి ఈ జాతికి విముక్తి కలిగించింది. ఆ తర్వాత 1961 తర్వాత మరి తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ జిల్లా ప్రముఖ పాత్ర వహించింది. మలిదశ ఉద్యమంలో కూడా ఈ జిల్లా ప్రధాన పాత్ర పోషించి తెలంగాణ సాధించిన తర్వాత ఇవాళ మనకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో నైజాం నవాబుని ఎలగొట్టిన ఉద్యమం అయిపోయింది. తర్వాత తెలంగాణ తొలితరం ఉద్యమం అయిపోయింది. మలిదశ ఉద్యమం చేసినాం. భౌగోళిక తెలంగాణ మాత్రమే సాధించుకున్నాం. సామాజిక తెలంగాణ ఇప్పటి వరకు కూడా సాధించుకోలేదు. సామాజిక తెలంగాణ కోసం ఇవాళ మనం ఎట్లా కొట్టాలి, ఏమి సంగతి, సంఘాలుగా విడిపోయి రకరకాల ఆలోచనలతోటి నడుస్తున్న కాలంలో మన శత్రువే మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించింది. అదేంది? బీసీలకు ఓట్లు పడాలని చెప్పేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలు. ఓకే, సంతోషం. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎమ్మటే కల్పించాలి. నువ్వు అసెంబ్లీ పెట్టగానే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ బిల్లును పెట్టాలి, మనం అందరం ఆమోదం చేయాలి. మరి గవర్నర్ గారి దగ్గర పంపాలి, రాష్ట్రపతి దగ్గర పంపాలి. చేసినావు, సంతోషం. కానీ అసలు విషయం ఏంది? ఇక్కడ కాదుగా జరగాల్సింది. ఈ బిల్లుని 9th షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్లో ఆమోదం పొందాలి, రాజ్యసభలో ఆమోదం పొందాలి, మరి మన రాష్ట్రపతి గారి ఆమోదం పొందిన తర్వాతనే ఇది బిల్లు అమెండ్మెంట్ అవుతుంది. అప్పుడు బీసీలకు 40% రిజర్వేషన్ వస్తుంది. కానీ ఇందులో ఒక మోసం దాగి ఉంది. కేసీఆర్ పుణ్యమాని 25% ఉన్న బీసీల రిజర్వేషన్ని 18% తగ్గించిండు. అయినప్పటికీ కూడా మా ఊరు కాదు లేని తొడుక్కోలే, జనరల్ స్థానాలలో కూడా పోటీ చేసి 51% ఎంపీటీసీలే కానీ, జెడ్పీటీసీలే కానీ గ్రామ పంచాయతీల్లో గెలిచారు. ఒకసారి చరిత్ర చూసుకో. ఇవాళ మేము ఒకటే పిలిపిస్తున్నాం, రాజ్యాధికారం, రాజ్యాధికారం, కొట్లాడాలి, కొట్లాడాలి అంటున్నాం. కొట్లాడు గిట్లాడు కాదు, ఇవాళ చేయాల్సిన పని ఒకటే. మనం ఇక మనం ఆయన వేసిన నిదానం ఒక్కటే. రేపు గ్రామ పంచాయతీ కానీ ఏ స్థానంలో SC ST BC ST SC reservation బీసీలు పోటీ చేయాల్సిందే, గెలిచి తీరాల్సిందే. అది ఇవాళ ఉన్న మన ముందున్న కర్తవ్యం. దాన్ని విశారదన్ మహారాజు గారు, మన బాలరాజు గౌడ్ గారు కానీ, మరి మన జస్టిస్ గారు కానీ, మరి అనేక సంఘాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఎత్తుకోవాలి. ముందు గ్రామ పంచాయతీలో సర్పంచ్ మనోడైతే మనకు ముందర కూర్చోబెట్టి భోజనం పెడతాడు. ఎంపీటీసీ మనకు వస్తే మనోడు ముందుకు పోతాడు, పోలీస్ స్టేషన్లో పోతాడు. ఎంపీపీ మనోడైతే కాలు మీద కాలు వేసుకొని విశారదన్ మహారాజు కూర్చున్నట్టు కూర్చుంటాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే కావాలని వస్తాడు, తెల్ల చొక్కాలు వేసుకొని ఎమ్మెల్యే కావాలి, ఎట్లిస్తావు నా కొడుక, ఇస్తావా సస్తావా? అరే నువ్వెంత నేనెంత చూసుకున్నాం రండు, పైసలు తక్కువ బీసీలో మేము లేవా మా దగ్గర పైసలు? నీ చెప్పులు సరిగా ఉన్నాయి, నాకు భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, మా ఊరు కష్టపడే స్వభావం ఉంది, నీతి నిజాయితీతో బతికే స్వభావం ఉంది మా దగ్గర. నీకెక్కడా మాకెక్కడా నీతి నిజాయితీలు? ఒక్కసారి నువ్వు కనుక వదిలేసే ధర్మయుద్ధంలో మనం గెలుస్తాం, మేము ధర్మయుద్ధంలో గెలుస్తాం. ఇదే విశారదన్ మహారాజు గారిని ముందర పెడతాం, రా ఎక్కడ పోదాం చర్చిద్దాం రా. అది రాజకీయం చేయాల్సింది. ఇవాళ జూబ్లీసీ ఎలక్షన్ జరుగుతున్నాయి. రాక రాక మా బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు. అతనట రౌడీ అంట. ఎక్కడరా రౌడీ లేనిది? ఏ పార్టీ లేడురా? ఎవరు లేరు? నల్లగొండ జిల్లాల నల్లగొండ పట్టణంలో నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గంలో 1952లో ఏర్పడితే పెరిక రామయ్య గారు పీడిఎఫ్ నుంచి ఫస్ట్ దళిత బిడ్డ గెలిచిండు. ఆ తర్వాత 1957లో మా ధర్మభిక్షం గారు సిపిఐ నుంచి గెలిచిండు. ఆ తర్వాత 2 సార్లు కర్ణాలు గెలిచిండు. ఒక్కసారి కమ్మ ఎన్టీ రామారావు గారు గెలిచిండు. మరి తర్వాత ఎవరు గెలిచిరా? మీరు స్వచ్ఛంగా గెలిచిరా? ఎక్కడే ధర్మం లేదు, ఎవరే రౌడీజం లేనిది, ఎక్కడ చూస్తా రోజు పేపర్లో తిరిగాయి. ఎవరు ధర్మం ఎవరు చేస్తుండ్రు? రౌడీజం ఎక్కడ చేస్తుండ్రు? ఎవరైనా మా బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందా? పోలీస్ స్టేషన్ పోతే అవుతుందా? ఆఫీస్లో పోతే పని అవుతుందా? ఎంఆర్ఓ ఆఫీస్లో పోతే అవుతుందా? కలెక్టర్ కాడికి పోతే అవుతుందా? నీ ఫోన్ రావాలి, పని కావాలి. అరే చేద్దాం.
నీ చేత పో అని చెప్తాడు. ఏ వాడు వస్తాడే, చూసి చూసి నిలబడతాడు. ఇది జరిగే కాదు, ఇది అన్నీ కాదు, తాడో పేడో తెంచుకొని యుద్ధానికి పోవడమే మన సిద్ధం. అందుకనే ఇవాళ రాష్ట్రంలో త్రిశూల్ కమిటీ ఏర్పడ్డది. దానికి మరి పెద్దలు మరి విశారదన్ మహారాజ్ గారు పూనుకొని వచ్చిండు. వారు కార్యదీక్షాపరులు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు, సత్తా ఉన్న నాయకుడు. మరి తెలంగాణలో బహుజన రాజ్యాధికారాన్ని ఏ మార్గంలో పయనిస్తూ వస్తుందో అంకిత దీక్షతో ముందుకు వస్తుండో వారందరికీ కూడా మనం జయజన స్థాపిద్దామని చెప్పేసి 2009లో ప్రతిజ్ఞ చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ జై పూలే తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు అన్న. ఈ తెలంగాణ గడ్డ మీద ఏ ఉద్యమాలు జరిగినా కూడా కార్యకర్తలుగా చూశారే తప్ప నాయకులని ఎదగనీయలేదు. కానీ BC SC ST JAC కార్యకర్తలని నాయకులుగా తీర్చిదిద్దే సింహాసనం మీద కూర్చోబెట్టే వరకు ఆ సంకల్పంతో ముందుకు పోతున్న డాక్టర్ విశారద మహారాజ్ గారు ఖచ్చితంగా ఈ 90% ప్రజలు సింహాసనం మీద కూర్చోబెడతాడన్న. మరొకరు ఇప్పుడు కట్టెల శివకుమార్ ఎస్సీ ఎస్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్న.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. ముందుగా ఈ సభని పెద్ద ఎత్తున నిర్వహించిన సభ అధ్యక్షులు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి తెలంగాణ కాబోయే భవిష్యత్తులో ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ గారికి, అదేవిధంగా సభను అలంకరించిన పెద్దలకు, మరి సభకి అదేవిధంగా ఈ కార్యక్రమం చేసిన అన్నలు తమ్ములందరికీ ఉద్యమ నమస్కారాలు. జై భీమ్. నేను ఎందుకు అన్నానంటే ఎప్పుడైనా ఉద్యోగం ఎప్పుడు వస్తుంది? కనీసం డిగ్రీ పీజీ అయిపోయినాక 30 ఏళ్ళ తర్వాత ఉద్యోగం రాష్ట్రం ఉద్యోగం వస్తుంది. పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పార్టీ పెట్టిన 25 ఏళ్లకు ముఖ్యమంత్రి అయిండు. ఇవాళ మన బహుజన బిడ్డల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన బిడ్డల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ రాజ్యాధికారమే లక్ష్యంగా వేల కిలోమీటర్లు, 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేయడం అంటే మామూలు మాటలా? మరి ఎవరు చేసారు? పెద్ద డాక్టర్ విశారదన్ మహారాజు గారు. ఇవాళ మనము ఒక 10 కిలోమీటర్లు నడవగానే మరి కాళ్ళు వస్తున్నాయి, ఈ షూస్ బాగుందా, ఆ షూస్ బాగుందా, మరి డాక్టర్ కలిసి ప్యూరిఫైడ్ వాటర్ పెట్టుకోవాలి, నడుములు వస్తున్నాయి అంటే మరి 10,000 కిలోమీటర్లు.
మరి మనం ఎవరి వెంట ఉండాలి? మన హక్కుల కోసం, మన కోసం, మన బిడ్డల కోసం పోరాడే వ్యక్తి అయిన డాక్టర్ విశ్వనాథ్ మహారాజ్ గారి కోసం వెంట ఉండాలి. ఆ జెండా ఈ జెండా అని పక్కన పారే. ఈ రోజు మన రాజ్యాధికారం వస్తేనే మన హక్కులు సాధించగలుగుతాం, మన పనులు అవుతాయి. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒక అడ్వకేట్గా, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడిగా సుమారుగా 20 ఏళ్ళు విద్యార్థి ఉద్యమాలు చేసిన నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు పొలిటికల్ పాలసీ మాస్టర్కి ఇలా జిల్లా కలెక్టర్ రావాలంటే ఊరు తెలుసుకుంటూ వస్తుంది. ముఖ్యమంత్రి కానీ ఏఈ డి ఎవరు రావాలన్నా వాళ్ళు నియమించుకోవాలి. అరే వాళ్ళు నియమించేది మనమే ఎమ్మెల్యేలు కావాలి, ఇక్కడ కింద కూర్చున్నోళ్ళు మనమే ఎంపీలు కావాలి, మనమే మంత్రులు కావాలి. టైం పడుతుంది, నష్టమేం లేదు. ఎప్పుడైనా ఉద్యోగం 30 ఏళ్ళకి వచ్చినప్పుడు రాజ్యాధికారం కూడా లేటుగా రావచ్చు, దానికోసం వెయిట్ చేయాలి. అదేవిధంగా పెద్దలు అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు చేస్తూ ఖచ్చితంగా మనకి రాజ్యాధికారం వస్తుంది. వచ్చే వరకు అహర్నిశలు కృషి చేయాలి. వెంట ఉండి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యతతో పోరాడి 42% రిజర్వేషన్ సాధించే విధంగా ఎప్పుడు మనం పెద్ద ఎత్తున పురుగులాగా పోరాడాలని సందర్భంగా అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్.
Thank you sir.
వర్ధిల్లాలి BC SC ST JAC. Suryapet జిల్లా జేఏసీ కోఆర్డినేటర్ నిరంజన్ యాదవ్ గారిని అదే
గారికి, దుర్గయ్య గారికి, వేదిక మీద పెద్ద పనిచేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ నాయకత్వానికి మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు. 25 ఏళ్ల క్రితం ఇదే సమయానికి నేను విషాదం కలుసుకున్నాను. ఈ రోజు కూడా అదే కమిట్మెంట్తో నేను చూస్తా ఉన్నాను. సాయంత్రం 6 అయితే 12 దాకా మీటింగ్ జరిగేది. కమిట్మెంట్ అంటే అట్లా ఉండాలి. ఇక్కడ చుట్టుముట్టు సూర్యాపేట, అటు నర్మ నల్లగొండ, నల్లగొండ గడ్డ మీద యుద్ధం చేస్తా ఉన్నాం. ఏం యుద్ధం చేస్తా ఉన్నాం? ధర్మ యుద్ధం చేస్తా ఉన్నాం. ఏ ధర్మ యుద్ధం చేస్తా ఉన్నాం? బహుజన వర్గాలకు అధికారం రావాలని. కానీ ఈ పాట వేసుకోని ఒక్కడు నైజాంకు పోరాటం చేసి కమ్యూనిస్టు జెండా ఎగిరింది. నిజం చెప్తా ఉన్నాను, కమ్యూనిజం, నక్సలిజం, మావోయిజం, అంబేద్కరిజం ఇవి చూసిన విషాదనన్న ధర్మయుద్ధాన్ని తీసుకోవడానికి ముందుకొచ్చాడు. ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఒకడు అన్నాడు, అధికారం చెట్టు మీద కూర్చున్నాడు.
భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం బానిస సంఖ్యలు తెగాలని మాట్లాడినోడు కమ్మోలతోటి కలిసి చట్టసభలో కూర్చున్నాడు. నా వర్గానికి అధికారం కావాలని చెప్పి ఓటు హమారా సీట్ హమారా అని చెప్పుకుంటూ మనం గీనే కూర్చున్నాం. రేపు ఈయన కాదు కూర్చోవాల్సింది, చట్టసభలో కూర్చోవాలని నేను బాధ్యతగా చూస్తా ఉన్నా. కానీ ఇది ఎందుకు పోతలేమనేది ఇవాళ మన ముందున్న లక్ష్య సమస్య. శత్రువు స్పష్టంగా ఉన్నాడు, శత్రువు స్పష్టంగా అక్కడ ఉన్నాడు, మనమే స్పష్టంగా లేము. ఎందుకు లేవంటే మన వర్గం కొంతమంది అక్కడ ఉండడం వల్లనే మనం గట్టిగా లేకపోతా ఉన్నాం. మన ఇల్లు దగ్గర మన వాడు వచ్చే ఉంటే మనం గట్టిగానే ఉండాం. అదే స్పష్టంగా మనం మీరు చేయాల్సిన పని, మనం అందరం గుర్తుంచుకోవాల్సిన పని. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవాళ మనం ఎట్టి పోరాటము ఇవాళ ఏం పోరాటం చేస్తున్నామో అర్థం కాని పోరాటంలో ఉన్నాం. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందని చెప్తారు. విఠలన్న నువ్వు చెప్పాలి, అధర్మం రెండు పాదాల మీద నడుస్తా ఉంది. ఒకటి కమ్మల్ది, ఒకటి రెడ్లది, ఒకటి వెలమది. రెండు వర్గాలనే తెలంగాణ రాష్ట్రంలో ధర్మం పేరు మీద అధర్మం కొనసాగిస్తా ఉన్నారు. అది మనం చూడాలి. ఇందాక పెద్దలు మాట్లాడినట్టుగా ఇవాళ ఎవడు ఆంధ్రవాడు పోవాలని చెప్పేసి సకల జనుల సర్వే పేరు మీద, సకల జనుల సమ్మేళనం పేరు మీద, సబ్బండ వర్గాల అధికారం పేరు మీద ఎవడు కూర్చున్నాడు? సామాజిక తెలంగాణ ఆనాడు మాట్లాడితే నోరు మూసుకుని కూర్చోమని మాట్లాడారు. శత్రు బలంగా ఉన్నాడు, రాయలసీమ రెడ్ల నుంచి ఆంధ్ర కమ్మల దాకా ఇక్కడ అధికారం ఎక్కినోడు చేసుకుంటున్నాడు కాబట్టి మనకి అధికారం కావాలని ఒక వర్గం బయటకు వచ్చి ఇవాళ ఏకపక్షం కట్టి మన మీద సవాల్ చేసింది. సోదరుడు ముందుగా మాట్లాడిన ఏకలవ్య బొటనవేలు తెగుపడిన బొటనవేలు సాక్షిగా విల్లంబు మోగించాలి, డోలు దెబ్బ మోగించాలి, నంగారు బేరి మోగించాలి, మోగ దెబ్బ మోగించాలి. సాకలి మంగలి కమ్మలి కుమ్మరి కంసాలి ఒంటరికి యాదవ మట్టి చేతులు, ప్రకృతి చేతులు, గొర్రెలు కాసే కాడ, బర్రెలు కాసే కాడ, బండలు కొట్టే కాడ ఉన్న మనం చట్టసభల్లో కూర్చున్నప్పుడు మాత్రమే అధికారం వస్తుంది. ఇది కూర్చోవాలంటే విశాలంగా చెప్తాడు లెక్కలతో సహా. మనం ఏదో స్పష్టంగా ఉండాలి. ఎన్నికలు రాకముందేమో ఉద్యమాల పేరు మీద వస్తూ మాట్లాడతాం, ఎన్నికలు రాగానే మనం ఎక్కడ ఉంటామో, ఏ పార్టీ కాడ ఉంటామో అది మనం గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అది మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది, మనం చైతన్యం చేయాల్సింది, మన వర్గాలని మన ఇంటిని చేయాల్సిన అవసరం ఉంది. అది యువతరం మీరు చేస్తారని నేను బలంగా విశ్వసిస్తా ఉన్నాను. ఇప్పుడు జరిగిన పోరాటం వేరు, ఇప్పటి నుంచి జరగవలసిన పోరాటం వేరు. సాహు మహారాజ్, విషాదం మహారాజ్, వాళ్ళ బాలగోని బాలరాజన్న, ఒక ఈశ్వరయ్య గారు, ఒక చిరంజీవి గారు, వాళ్ళ ఉద్యమ నాయకులు అందరూ ముందుకొచ్చారు. ఎందుకంటే మన ఇల్లు కట్టుకోవాలి, మన ఉద్యమం అసలైన ఉద్యమం మోగించాలి. ఎవరి కోసం చేసినాం, ఎట్టి సాగిరి చేసిన పోరాటాలు మన బాగు కోసం మనం చేస్తున్నాం. అది మనం చేస్తామనే ప్రతిజ్ఞ మీ కమిట్మెంట్ ఇక్కడ కూర్చున్నది కనిపిస్తా ఉంది కాబట్టి అది మనం చేయాల్సిన అవసరం ఉంది. రేపు 15 తారీఖు కామారెడ్డిలో మరో విప్లవం సృష్టించబోతా ఉన్నాం. కమ్యూనిజము, విప్లవిజము, మావోయిజము, మార్క్సిజం, లెనిజం, అంబేద్కరిజం పేరు మీద మన వర్గాలు స్పష్టంగా లేకపోవడం వల్లనే ఇవాళ మనం అధికారానికి దూరం కాబడ్డాం. రేపు స్థానిక ఎన్నికల్లో మన బహుజనుల జెండా, మన ఎస్సీల జెండా, మన ఎస్టీల జెండా పునాది చేసుకుందాం. 2028 పార్లమెంట్ పట్టం కట్టే విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఊకదపడి ఉపన్యాసం కాదు, ఆచరణలో చూపెడతాం. మీరు చూపిస్తారని నేను నమ్ముతున్నాను. విశాఖన్న, బాలరాజన్న, వేదిక మీద పెద్దలు కమిట్మెంట్తో రేపు పనిచేస్తారని మీరు నమ్మండి, ముందుకు పోదామని చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదములన్న. విజయ్ కుమార్ అని అంటే పేర్లోనే కాదు, మన విజయం సాధించే వరకు మనం కలిసి ప్రయాణం చేయాలని తెలియజేస్తూ ఇప్పుడు మరొకరు మనకి.